పాకిస్తాన్ మరోసారి భారత్ దయాదాక్షిణ్యాల కోసం విశ్వ ప్రయత్నాలు ప్రారంభించింది. ఉగ్రవాద మూకలను రెచ్చగొట్టడమే కాకుండా యుద్ధానికి సిద్ధమన్న సంకేతాలు ఇచ్చి బీరలు పలికిన పాకిస్తాన్ ఇప్పుడు మా ప్రాణాలు కాపాడండి అంటూ ఇండియా కాలావేలా పడుతుంది. సింధు నది జలాలను నిలిపివేయడంతో తమ దేశం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందని భారతదేశానికి ఓ లేఖ రాసింది పాకిస్తాన్. ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి నేపథ్యంలో భారతదేశంలో 1960 నాటి సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన తర్వాత ఈ విజ్ఞప్తి వచ్చింది. ఈ దాడిలో 26 మంది పౌరులు, ముఖ్యంగా పర్యాటకులు మరణించారు. వ్యూహాత్మక వ్యవహారాలపై అత్యున్నత నిర్ణయం తీసుకునే సంస్థ అయిన భద్రత వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ చర్యను ఆమోదించింది. ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వం వహించిన ఒప్పందం నుండి న్యూఢిల్లీ మొదటిసారి తప్పుకుంది. దీనితో దిక్కుతోచని స్థితిలో ఉన్న పాక్ భారత విదేశాంగ మంత్రిత్వ శాఖకు పంపిన లేఖలో ఒప్పందాన్ని నిలిపివేయడం దేశంలో సంక్షోభానికి దారితీస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. సింధు జలాలు పాకిస్తాన్లోకి ప్రవహించకుండా నిరోధించడానికి భారతదేశం ఇప్పుడు స్వల్పకాలిక, మధ్యకాలిక మరియు దీర్ఘకాలిక అనే మూడు అంచెల వ్యూహాన్ని ప్రకటించింది. భారత భూభాగాన్ని నిరుపయోగంగా వదిలేయకుండా చూసుకోవడానికి చర్యలు తీసుకుంటున్నట్లు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ అన్నారు. 1960 ఒప్పందం ప్రకారం భారతదేశంలో ఉన్న సింధు నది వ్యవస్థ ద్వారా తీసుకెళ్తే మొత్తం నీటిలో 30% భారతదేశానికి దక్కగా మిగిలిన 70% పాకిస్తాన్కు దక్కింది. సింధు జలాల ఒప్పందం నిలిపివేయడంతో భారత్ నిలిచిపోయిన జల విద్యుత్ ప్రాజెక్టులను పూర్తి చేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. పాకిస్తాన్తో యుద్ధం నిలిపివేసిన అనేక ఆంక్షలు కొనసాగుతూనే ఉన్నాయి. అందులో సింధు జలాల ఉపసంహరణ ఒకటి. పాకిస్తాన్ ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఈ జలాల విషయంలో భారత్ అంగీకరించదని అధికార వర్గాలు స్పష్టం చేస్తున్నాయి.